ప్రతిష్టాకరమైన ఆంధ్రప్రదేశ్ బార్ అసోసియేషన్ ఎన్నికలు వచ్చే నెల అంటే ఫిబ్రవరి 13వ తేదీన జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో రాజమండ్రి బార్ అసోసియేషన్ నుంచి రాష్ట్ర బార్ అసోసియేషన్కి ప్రాతినిధ్యం వహించేందుకు బరిలోకి దిగిన వెంట్రప్రగడ ఉమామహేశ్వరి మనతో ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ నెంబర్ 128 వచ్చింది. ఎన్నికలు చూస్తే ఇంకా 2 వారాల్లో ఉన్నాయి. ఎట్లాంటి ప్రచారం జరగబోతుంది? చాలా ప్రతిష్టాకరమైన ఎన్నికలు ఇవి. రాజమండ్రి బార్ అసోసియేషన్ నుంచి ఇప్పటి వరకు మహిళలు ఎవరైనా ప్రాతినిధ్యం వహించారా? ఒకవేళ మీకు గనక ఓటర్లు ఓటు వేస్తే కనుక వాళ్ళకి మీరు ఇచ్చే హామీలు ఏంటి?
ఇప్పటి వరకు కూడా రాజమండ్రి నుంచి ఎవరు కూడా బార్ కౌన్సిల్కి అనేది ఇప్పటిదాకా పోటీ చేయలేదండి. ఇప్పటి వరకు మరోది ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్స్లో ప్రచారం అయితే ముమ్మరంగా జరుగుతూ ఉంది, చేస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడు దాకా రాజమండ్రి నుంచి మహిళా ప్రాధాన్యం ఎప్పుడూ కూడా బార్ కౌన్సిల్కి వెళ్ళకపోవడం వల్ల రాజమండ్రిలో ఉన్న మా అడ్వకేట్స్ అందరూ కూడా, బార్ అసోసియేషన్ అడ్వకేట్స్ అందరూ కూడా మహిళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో వారందరూ కూడా నిర్ణయాలతో, మంచి నిర్ణయంతో మంచిగా స్వాగతిస్తున్నారు. ఇప్పటిదాకా కూడా మంచిగానే ఆశీర్వదించారు. ఇక మీదట కూడా వారి ఆశీర్వాదం నాకు ఉంటుందని నేను ఆశిస్తున్నానండి.
అంటే ఎలాంటి హామీలు ఇస్తున్నారు? ఒకవేళ బార్ అసోసియేషన్ ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించిన తర్వాత మీరు ఎలాంటి కార్యాచరణతో న్యాయవాదులు కలుస్తున్నారు?
బార్ కౌన్సిల్ ఎన్నికలకు వెళ్ళేటప్పుడు నేను ఇంతకుముందు కూడా చాలా సమస్యలన్నీ కూడా మేము పరిశీలన చేసామండి. దానిలో ముఖ్య భాగంగా ఏంటంటే మా అడ్వకేట్స్ వెల్ఫేర్ ఫండ్ ఏదైతే ఉందో ఇప్పుడు 9 లక్షలు ఇప్పుడున్న బార్ కౌన్సిల్ వారు 9 లక్షలు శాంక్షన్ పెంచి శాంక్షన్ చేశారు. కానీ అది ఏంటంటే అడ్వకేట్ మరణానంతరం 9 లక్షలు ఇస్తారు, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ 14 lakhs వరకు 14 లక్షల వరకు ఇస్తున్నారండి. కానీ అది మరణానంతరం ఇచ్చేది. మా ఆలోచన ఏంటి అంటే అడ్వకేట్ బతుకున్నంతసేపు వారి యొక్క కృషి వల్ల, వారి యొక్క వెల్ఫేర్, వాళ్ళు అందించిన స్టాంప్స్ కానీ వారు ఇచ్చిన ఆదాయం వల్లే ఏదైతే వెల్ఫేర్ అక్కడ జమ అవుతుందో ఆ జమ వారు ఉండగానే అనుభవించాలనే ఉద్దేశంతో వారు 60 సంవత్సరాలు దాటిన తర్వాత ఒక 50 to 60% amount వారికి ఆ అమౌంట్లో ఏదైతే ఉందో ఆ 60% అమౌంట్ వారికి ఇచ్చి మిగిలిన అమౌంట్ ఏదైతే ఉందో వారి మరణానంతరం వారి కుటుంబ సభ్యులకు కానీ వాళ్ళకి కానీ అందించే ఆలోచన అదొకటి పరిశీలన చేసుకుంటున్నామండి. రెండోది అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్. న్యాయవాదులందరూ కూడా ఎక్కడో ఒకడికి రెవెన్యూ ఆఫీసెస్కి కానీ, MRO offices, police stations, collectors, అదేవిధంగా కక్షిదారుల కోసం సమాజంలో పోరాటాల కోసం న్యాయవాదులు ముందడుగు వేస్తున్నారు. ఆ సమయంలో అడ్వకేట్స్కి చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మరీ ఎక్కువైపోయాయి.
అటువంటి దాడులు జరుగుతున్నప్పుడు వారికి రక్షణ కల్పించడానికి ఏదైతే డాక్టర్స్కి ఉందో ప్రొటెక్షన్ యాక్ట్, అలాగే అడ్వకేట్స్కి కూడా ఒక ప్రొటెక్షన్ యాక్ట్ కల్పించాలని ఒక ఆలోచన, అదొక ఆలోచనతో వెళ్తున్నాం. అదేవిధంగా అడ్వకేట్స్కి బిలో పావర్టీలో ఉన్న వాళ్ళందరికీ కూడా మినిమం అన్ని అవకాశాలు ప్రభుత్వాలు కల్పిస్తూ ఉన్నాయి, సంక్షేమ పథకాలు. అదేవిధంగా న్యాయవాదులకు కూడా గృహ అవసరాలు అంటే ఒక ఇల్లు కానీ, ఇంటి పట్టా కానీ, ఇంటి సైట్ కానీ, ఖాళీ సైట్ కానీ ఎవరైతే ఆదాయానికి లోబడి లోతుగా ఉన్నారో వారికి గృహ అవసరాలతో ఒక ఇల్లు కానీ సైట్ కానీ కేటాయించాలని. అదేవిధంగా వెల్ఫేర్ వాళ్ళ హెల్త్ స్కీమ్, హెల్త్ కార్డు, ఇప్పుడు దాకా కూడా న్యాయవాదులు అనేవారికి హెల్త్ కార్డు లేదు. వారికి ఆరోగ్యశ్రీ కూడా వైట్ కార్డు, రేషన్ కార్డు లేకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ కూడా ఉండదు. కాబట్టి వారికి ఆరోగ్యశ్రీ, వారికి హెల్త్ కార్డు అంటే వారికి వాటి కుటుంబ సభ్యులకు కూడా హెల్త్ కార్డు ఒకటి ఇష్యూ చేయించాలని. అదేవిధంగా ఈ న్యాయవాదులు ఏదైతే మహిళా న్యాయవాదులు ఉన్నారో వారందరికీ కూడా మినిమం ఎమ్యూనిటీస్ లోయర్ కోర్ట్స్లో మినిమం ఎమ్యూనిటీస్ ఏదైతే వాష్రూమ్స్ కానీ, లంచ్ రూమ్స్ కానీ లోయర్ బార్ అసోసియేషన్స్లో వారికి కల్పించాలనే ఆలోచన ఒకటి ఉంది. అది ఏదైతే ఉందో బార్ కౌన్సిల్ మరియు బార్ అసోసియేషన్స్ యొక్క ఐక్యతతో ఇవన్నీ ముందుకు తీసుకెళ్లాలని. అదేవిధంగా ఏదైతే న్యాయవాదులు బార్ అసోసియేషన్స్కి, బార్ కౌన్సిల్ సభ్యులకి ఎప్పుడూ కూడా బెంచ్ బార్ రిలేషన్ ఎలా అయితే ముందుకెళ్తుందో అలాగే అసోసియేషన్స్, కౌన్సిల్స్ కూడా కలిసి ఐక్యతగా ముందుకెళ్లాలని ఆలోచన ఉందండి.
ముఖ్యంగా మహిళా న్యాయవాదులు కోర్టుల్లో అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. బార్ అసోసియేషన్లో సరైన వాష్రూమ్స్ ఉండట్లేదు, వాళ్ళకి ప్రైవసీగా ఉండేలాగా ఏముండట్లేదు, చాలా రకాల ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. వీటి మీద ఏమైనా దృష్టి పెట్టే అవకాశం ఉందా? మీరు ఎలాంటి ఐడెంటిఫై చేశారు? మీ కమిటీ కనుక వస్తే కనుక మీరు ఎన్నిక అయిన తర్వాత ఈ హామీలు ఏ విధంగా నెరవేర్చాలనే ఆలోచన ఉంది మీకు?
ఇప్పుడు ఏదైతే ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు ఎన్ని అధునాతన సౌకర్యాలతో అయితే నిర్మిస్తున్నామో అదేవిధంగా బార్ అసోసియేషన్స్ కూడా అదే అధునాతన సౌకర్యాలతో, అంటే రైల్వే స్టేషన్ దగ్గరలో ఉండడం, హాల్ట్ దగ్గరలో ఉండడం కానీ, అదే వాళ్ళందరికీ ఏదైతే కోర్టు హాల్స్ ఏ విధంగా అత్యాధునిక సౌకర్యాలు నిర్మిస్తున్నా ఉన్నాయో అదేవిధంగా బార్ అసోసియేషన్ కూడా అదే సౌకర్యాలతో నిర్మిస్తాము అని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు ఈ మధ్యన వెల్లడించడం జరిగింది. అదేవిధంగా మా ఆలోచన కూడా లోకల్ కౌన్సిల్ ఎలా అయితే ఉన్న స్టేట్ బార్ కౌన్సిల్ నిర్మాణంతో పాటుగా లోయర్ కోర్ట్స్లో ఉన్న బార్ అసోసియేషన్స్ని కూడా అధునాతంగా తీర్చిదిద్దడానికి ఏ విధమైన అవకాశాలు బార్ కౌన్సిల్ ద్వారా తేవాలో అవన్నీ కూడా తీసుకొచ్చి ఇవి కూడా అధునాతన సౌకర్యాలు కల్పిస్తూ వారి యొక్క ప్రస్తుతం ఉన్న ఫర్నిచర్స్ కానీ, వారి యొక్క మినిమం వారి యొక్క మినిమం మెయింటెనెన్స్లు కానీ, ఆధునిక సౌకర్యాలు ఎలా అయితే ఆధునికంగా తయారు చేయాలో ఆ విధమైన ఆలోచనలన్నీ చేస్తూ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారు మరో విషయం చెప్పారు, మహిళా న్యాయవాదులకు కూడా ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తామని, ప్రత్యేకంగా వాళ్ళకి అసోసియేషన్స్ నిర్మిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే ఆలోచన మేము కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బార్ అసోసియేషన్స్లో ఉన్న అన్ని చోట్ల కూడా మహిళలకి ప్రత్యేకమైన విభాగాలు ఏర్పాటు చేయడం కానీ, వారికి లంచ్ రూమ్స్, వాష్రూమ్స్ అన్నీ కూడా అత్యాధునికమైన అదేవిధంగా మెటర్నిటీలో ఉన్న మహిళా న్యాయవాదులకి ఎవరైతే చంటి బిడ్డలతో కోర్టుకు వచ్చినప్పుడు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా ఒక ప్రత్యేకమైన పింక్ రూమ్స్ లాంటివి ఏదైనా ఒక ఏర్పాట్లు చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళాలని ఆలోచనతో ఉన్నామండి.
అంటే చాలా కోర్టులు పరిస్థితి దీనాతి దీనంగా మారిపోయింది. కొన్ని కోర్టులు అయితే కూలిపోయే పరిస్థితి, ఎప్పుడో బ్రిటిషర్స్ కాలంలో నిర్మించినవి. దీని మీద ఎవరు దృష్టి పెట్టట్లేదు. అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మధ్య కాలంలోనే కొంచెం ఇనిషియేట్ తీసుకుంటున్నాయి. మీ దృష్టిలో ఎలాంటి సమస్యలు అయినా కనిపించాయి? వీటిని ఏ విధంగా మనం
ఖచ్చితంగా అండి, మేము ఈ మధ్యనకి వెళ్ళిన బార్ అసోసియేషన్ కూడా వారు కూడా అదే వాళ్ళు తెలియపరచడం జరిగింది. వారి యొక్క కమిటీ వాళ్ళు మీరు నెగ్గిన తర్వాత మళ్ళీ కనబడకుండా 5 సంవత్సరాలు వెళ్ళిపోతున్నారు, మీరు మళ్ళీ నెగ్గి మళ్ళీ ఓట్ల కోసం మా ముందుకు వస్తున్నారని అందరూ కూడా చాలా మందికి తెలియపరచడం జరిగింది. ఆ విధమైన వాతావరణం అయితే ఫ్యూచర్లో ఉండదని చెప్పి హామీ ఇస్తూ ఇక మీదట ప్రతి ఒక్కరికి బార్ అసోసియేషన్స్తో కమిటీ మెంబర్స్ ఎప్పుడు కూడా అందుబాటులో ఉండే అవకాశం కల్పించుకుంటామని, అదేవిధంగా ఏదైతే ఓటు అడగడానికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నామో అదేవిధంగా వారి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి కృషి చేస్తామని చెప్పి మేము హామీ ఇస్తూ ఇక మీదట కూడా వారికి అన్ని అందుబాటులో ఉండాలని అధునాతకమైన ఆలోచనలతోనే ముందుకెళ్తున్నాం అండి.
అంటే ఇటీవల కాలంలో న్యాయవాదుల మీద ప్రధానంగా దాడులు బాగా జరుగుతున్నాయి. మహిళల మీద కూడా, మహిళా న్యాయవాదుల మీద కూడా చాలా తీవ్రమైన దాడులు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి రక్షణ లాంటిది ఎలాంటి ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది మీకు?
ఇది న్యాయవాదుల్లో ఎప్పటి నుంచో వేచి చూస్తున్న అంశం అండి. ఎందుకంటే మహిళా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్, ఆ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఎప్పుడు కూడా న్యాయవాదులు ఎప్పటి నుంచో పోరాడుతున్న అంశం అండి.
కట్ చేయండి.
ఆ అంశం మీద ఎప్పుడు కూడా న్యాయవాదులు బయటకు వెళ్తున్నప్పుడు కక్షిదారుల కోసం వారు నిస్వార్థంగా పోరాటాలు చేస్తున్న సమయంలో దాడులు ఎదుర్కోవడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళా న్యాయవాదుల మీద కూడా చాలా విధమైన దాడులు ఎదుర్కొన్నారు. ఈ అంశాన్ని కోసమే ముందుగా డాక్టర్స్కి ఏ విధమైన ప్రొటెక్షన్ యాక్ట్ ఉందో న్యాయవాదులకు కూడా ఖచ్చితంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలనేది, అదేవిధంగా అది త్వరితగతిన మేము ఎన్నికైన త్వరితగతిన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ యాక్ట్ అమలు విధానం ఏ విధంగా చేయాలి, ఆ యాక్ట్ని ఎలా మంజూరు చేయాలనే దాని మీద కృషి చేస్తూ ముందుగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తీసుకురావడానికే కృషి చేస్తామని చెప్పి తెలియపరుస్తాం.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.